హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. Monetization అవ్వగానే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ రాదండి, దానికి ప్రాసెస్ ఉంటుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుందండి. చూడండి, ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ ఇంకా 4000 అవర్స్ కంపల్సరీ రావాలండి. వచ్చిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని చెప్పేసి మనకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మనము మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనకి అప్రూవల్ అని చెప్పేసి వస్తుంది. మీరు యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయారు అని చెప్పేసి ఒక మెయిల్ వస్తుందండి. ఒకవేళ రీజ్డ్ కంటెంట్ ఉంటే మాత్రం, ఎందుకంటే నా ఛానల్కి రీజ్డ్ కంటెంట్ వచ్చింది ఫస్ట్ ఛానల్కి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నా ఫస్ట్ ఛానల్కి రీజ్డ్ కంటెంట్ అని ఎందుకు వచ్చిందంటే అందులో నేను కనిపించానండి, అందుకని చెప్పేసి రీజ్డ్ కంటెంట్ వచ్చింది. నేనే క్రియేట్ చేస్తున్నాను, వేరే వాళ్ళ వీడియోస్ నేను అప్లోడ్ చేయట్లేదు. ఇది నా ఓన్ వాయిస్ అని చెప్పేసి ఒక వీడియో క్రియేట్ చేయాలండి. మనం ఎలాగ వీడియోస్ క్రియేట్ చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ మొత్తం నేను తెలుసుకొని నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని నేను యూట్యూబ్ లో పోస్ట్ చేశానండి. యూట్యూబ్ లో పోస్ట్ చేస్తే మన పబ్లిక్ అందరికీ కనిపిస్తుంది కదా అనుకోవచ్చు మీరు. అందులో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి? పబ్లిక్, అన్ఇన్స్టాల్, ప్రైవేట్ అని ఉంటుంది. మనము అన్ఇన్స్టాల్ లో అప్లోడ్ చేయాలండి ఆ వీడియోని. అప్పుడు ఎవరికి వీడియో కనిపించదు. అలాగా యూట్యూబ్ వాళ్ళు మాత్రమే చూస్తారు ఆ వీడియో. ఓకే, వీళ్ళదే ఓన్ వాయిస్, వీళ్ళే క్రియేట్ చేశారన్నప్పుడు వాళ్ళు తెలుసుకొని మనకి మళ్ళీ అప్రూవల్ అని వస్తుంది అనమాట. ఈ చిన్న ఒక, అంటే నేను కావాలని చేసింది కాదు, అలాగా మనం కనిపించకుండా చేస్తున్నాం కాబట్టి వాళ్ళ ఒక కన్ఫర్మేషన్ కోసము ఆ రీజ్డ్ కంటెంట్ అనేది నాకు పంపించారు. రీజ్డ్ కంటెంట్ ఉంది మీ ఛానల్ కని చెప్పేసి నాకు పంపించారు. అప్పుడు నేను క్లియర్ చేసుకున్నాను. అలాగే వీడియో పెట్టడం ద్వారా ఒక విత్ ఇన్ ఒక 12 అవర్స్ 14 అవర్స్ లోనే నాకు మళ్ళీ మీరు యూట్యూబ్ పార్ట్నర్ అని చెప్పేసి నాకు ఒక మెయిల్ వచ్చిందండి. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మానిటైజేషన్ కి అప్లై చేసుకోవాలండి. నేను మళ్ళీ అప్లై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదండి పిన్ రావడానికి. రీజ్డ్ కంటెంట్ క్లియర్ చేసుకున్న తర్వాత వెంటనే మనకి ఈ పిన్ అనేది రాదండి. ఎందుకంటే మన యాడ్సెన్స్ లో $10 రావాలండి ఫస్ట్. $10 వచ్చిన తర్వాతనే మనకి పిన్ అనేది యూట్యూబ్ వాళ్ళు ఆటోమేటిక్ గా పంపిస్తారు. డైలీ మనకి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి వైటీ స్టూడియోలో చూపిస్తుందండి. ఈఎన్ ఆప్షన్ లో $10 వస్తేనే మనకి ఈ పిన్ పంపిస్తారండి వాళ్ళు. ఆల్రెడీ మానిటైజేషన్ కి అప్లై చేసుకున్నప్పుడే వాళ్ళు మన అడ్రస్ అడుగుతారండి పంపించడానికి. అప్పుడు మనం అడ్రస్ ఇచ్చేస్తాం కాబట్టి మళ్ళీ మనం $10 అయిన తర్వాత మనం మెన్షన్ చేయాల్సిన అవసరం లేదండి. ఆటోమేటిక్ గా వాళ్ళే మనకి మెయిల్ పంపిస్తారనమాట. పిన్ అనేది పంపించాము మీ అడ్రస్ కి, వస్తుంది 10 డేస్ లో 15 డేస్ లో 1 మంత్ లో మీకు చేరుతుంది అని చెప్పేసి మనకు మెయిల్ వస్తుందండి. మనం ఎక్కడ ఉంటే అక్కడ అడ్రస్ ఇవ్వచ్చండి, నో ప్రాబ్లం. కానీ అది ఒక క్లారిటీగా క్లియర్ గా మనము మెన్షన్ చేస్తే ఆటోమేటిక్ గా ఆ అడ్రస్ కి పంపిస్తుందండి గూగుల్ యాడ్సెన్స్ అనేది, పిన్ అనేది. సో మనం ఏది ఇచ్చినా అని ఒక చిన్న మిస్టేక్ కూడా చేయకుండా సేమ్ మన అడ్రస్ లో ఏముందో అది క్లారిటీగా ఇచ్చేస్తే ఆటోమేటిక్ గా $10 అయిన తర్వాత వైటీ స్టూడియోలో కూడా చూసుకోవచ్చండి. మనం డైలీ ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని డాలర్స్ అయినాయి, ఎన్ని డాలర్స్ అయిందని చెప్పేసి మనం వైటీ స్టూడియోలో కూడా చూసుకోవచ్చు అండి. యాడ్సెన్స్ లో కూడా చూసుకోవచ్చు. కానీ వైటీ స్టూడియోలో ఉన్న అమౌంట్ యాడ్సెన్స్ లో ఉంటుందని కాదండి, కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే మంత్ కంప్లీట్ అయిన తర్వాత అందులో చూపిస్తుంది కాబట్టి $10 వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళు మనకి ఈ పిన్ పంపిస్తారండి. monetization అయిపోగానే ఈ పిన్ అనేది రాదు. $10 కంప్లీట్ అయిన తర్వాతనే ఈ పిన్ వస్తుంది మన చేతికి. యూట్యూబ్ క్రియేటర్స్ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళ వీడియోస్ కింద కామెంట్ బాక్స్ లో చూస్తుంటే 2 ఇయర్స్ అయింది, 3 ఇయర్స్ అయింది, 4 ఇయర్స్ అయింది, నా monetization అవ్వలేదు, అవర్స్ రాలేదు, 1000 సబ్స్క్రైబర్స్ రాలేదు ఇలా అని చెప్పేసి. ఇంకొకటి, నేను ఫస్ట్ అటెంప్ట్ కి నా గూగుల్ పిన్ రాలేదు, సెకండ్ అటెంప్ట్ కి కూడా రాలేదు, థర్డ్ అటెంప్ట్ కూడా రాలేదు అని చెప్పేసి కూడా చాలా మంది కామెంట్ చేస్తుంటారు. అసలు అలా ఎందుకు అవుతుందో కూడా నాకు కూడా తెలియదండి. అన్నిసార్లు మనం పర్ఫెక్ట్ గా వీడియో చేసేసి మన కంటెంట్ మనం క్రియేట్ చేసుకొని మన ఛానల్లో పెడితే 100% సక్సెస్ అవుతామండి. నా ఫస్ట్ ఛానల్లో ఎలాంటి మ్యూజిక్ కానీ, వేరే వాళ్ళ వాయిస్ కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. పాపులర్ వీడియోస్ ఉన్నాయి కదా తీసుకొచ్చి మన ఛానల్లో పెడితే మనది క్లిక్ అవుతుంది అనుకోవడం చాలా తప్పండి. వేరే వాళ్ళ వీడియోస్ పాపులర్ అయినాయి మనం పెట్టుకోవచ్చు మన ఛానల్లో అని తీసుకొచ్చి పెట్టవద్దు. ఇంకొకటి, వేరే వాళ్ళ వాయిస్ ఇది బాగుంది, ఇలాగా కంటెంట్ చాలా బాగా మాట్లాడారు అని చెప్పేసి ఆ వాయిస్ తీసుకొచ్చి మళ్ళీ మన ఛానల్లో పెట్టడము, లేదా ఈ రీల్స్ చాలా పాపులర్ అయినాయి ఆ వీడియోస్ మనం యూజ్ చేసుకోవచ్చు అని ఆ వాయిస్ తీసుకొచ్చి లేకపోతే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో పెడితే మాత్రం అసలు కుదరదండి. monetization కి యూట్యూబ్ అసలు యాక్సెప్ట్ చేయదు. కుకింగ్ వీడియోస్ కానీ, క్లాత్ వీడియోస్ కానీ, లేకపోతే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ మనం వెళ్ళి మనమే షూట్ చేసుకొని మనమే వీడియో తీసుకొని మన ఓన్ వాయిస్ ఇస్తే మాత్రమే యూట్యూబ్ ఛానల్ అనేది యాక్సెప్ట్ చేస్తుందండి. వేరే వాళ్ళ వాయిస్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ అస్సలు యూజ్ చేయకండి. యూజ్ చేస్తే మాత్రం మీరు తెలుసుకుందంట, కష్టపడిందంట, చేసింది మొత్తం వృధా అయిపోతుంది. కాబట్టి మన వీడియో మనం కనిపిస్తూ అన్న చేయాలి, లేకపోతే మన వాయిస్ ఎవరన్నా కంపల్సరీ ఉండాలి. ఈ రెండు మాత్రం కంపల్సరీ అండి. ఇంకొకటి, నేను అప్లై చేసుకున్న ఫస్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఫస్ట్ టైంకి రాలే సెకండ్ టైంకి రాలే అంటుంటారు కదా, ఏం లేదండి, సింపుల్. ఏంటంటే పాన్ కార్డ్ కానీ లేకపోతే అకౌంట్ నెంబర్స్ కానీ సేమ్ యాజ్ it is ఇందులో మనకి ఎలా ఉన్నాయో ఒరిజినల్ కాపీస్ లో మనం సేమ్ అలాగే అక్కడ టైప్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. క్యాపిటల్ లెటర్సా స్మాల్ లెటర్సా చూసి యాజ్ it is గా టైప్ చేసి పెడితే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఎగ్జాంపుల్ నా పేరండి స్వప్న ఉందనుకోండి, డబ్ల్యూ దగ్గర క్యాపిటల్ లెటర్ ఉంటే స్మాల్ లెటర్ ఇచ్చారనుకోండి అది మొత్తానికి వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా యాజ్ it is గా పాన్ కార్డ్ లో ఏముందో మనం అక్కడ సేమ్ యాజ్ it is గా ఇస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఫస్ట్ అటెంప్ట్ కి మనకి నాలాగా మీకు కూడా గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ వస్తుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నాకైతే ఏ ప్రాబ్లం రాలేదండి. జాగ్రత్తగా మనం ఎంత ఓపికగా ఛానల్ అనేది రన్ చేస్తాం కదా అండి, ఈ ఒక 1 hour half an hour time తీసుకొని కొంచెం ఆలోచించి యాజ్ it is గా పీస్ఫుల్ గా మనం టైప్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కాబట్టి జాగ్రత్తగా మనం అలా ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిన్ రావడానికి మనం ఎంత కష్టపడతామండి. ఈ పిన్ వచ్చిన తర్వాత వెంటనే మనకి గూగుల్ యాడ్సెన్స్ లో వెళ్ళి అక్కడ పిన్ ఎంటర్ చేసేయాలండి. చేసేస్తే అయిపోతుంది, ఇంకా మనకి monetization మొత్తానికి కంప్లీట్ అయిపోతుంది. ఇది వచ్చిన తర్వాత మనం ఎంటర్ చేయడానికి ఒక 4 మంత్స్ మాత్రమే మనకి ఛాన్స్ ఉంటుందండి దీని వ్యాలిడిటీ. లేకపోతే ఆ 4 మంత్స్ లోపు మనము ఎంటర్ చేయకపోతే ఈ పిన్ అనేది మనం యూజ్ చేసుకోకపోతే దీన్ని క్యాన్సిల్ అయిపోతుందండి, దీని వ్యాలిడిటీ అయిపోతుంది. కంపల్సరీ దీన్ని రాగానే ఫస్ట్ యాడ్సెన్స్ లో ఎంటర్ చేసేసేయండి. లేకపోతే 4 మంత్సే వ్యాలిడిటీ ఉంటుంది. దీని గురించి మళ్ళీ మర్చిపోయినా, ఎక్కడైనా పడిపోయినా, మళ్ళీ పిల్లలు ఉంటే ఒకవేళ కష్టం అయిపోతుంది కదా, జాగ్రత్త పెట్టుకోకపోయినా చాలా కష్టం. ఈ పిన్ అనేది ఓన్లీ 4 మంత్స్ మాత్రమే మనకి వ్యాలిడిటీ ఉంటుందండి. కావాలంటే మీరు పిన్ వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని చూసుకోండి, అక్కడ ఎన్ని రోజులు ఎన్ని మంత్స్ వ్యాలిడిటీ అని చెప్పేసి కూడా మనకి మెన్షన్ చేసి ఉంటుంది. మన ఇంత కష్టపడి మనం అప్లై చేసుకొని పిన్ వచ్చిన తర్వాత ఇది ఎంటర్ చేయకుండా ఉండి ఎక్కడైనా మిస్ అయిపోతే ఎంత బాధ అవుతుంది కదా అండి. సో అలా కాకుండా రాగానే ఫస్ట్ మనము ఇది ఎంటర్ చేసేసుకుంటే ఒక monetization అవ్వడానికి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుందండి. ఫస్ట్ పేమెంట్ వచ్చేస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాము మనము, ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు మన ఛానల్ కానీ హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నా 2 ఛానల్ జర్నీ అని కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి ప్రీవియస్ వీడియోలో, చూడండి, మీకు తప్పకుండా ఆ వీడియో కూడా యూజ్ అవుతుంది. ఇంకా నాకు ఈ ఛానల్లో కూడా చాలా మంచి వ్యూస్ ఉన్నాయండి. వీడియోలో కూడా వంగూరు బోనాలు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను, అది కూడా చాలా మంచిగా వ్యూస్ వచ్చాయండి. ఇంకొకటి ఏంటంటే కాలభైరవాష్టకం అని చెప్పేసి మా పాప వాడింది, అది పెట్టాను, అది కూడా చాలా మంచి వ్యూస్ వచ్చిందండి నాకు. చాలా మంచి వాచ్ టైం కూడా వచ్చింది నాకు దానికి, ఆ వీడియోకి. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా long videos weekly 2 or 3 everyday పెడితే ఇంకా మంచిది. ఒకవేళ కుదరకపోతే వీక్లీ 2 or 3 compulsory పెట్టండి. చాలా చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఓన్ వాయిస్తో పెట్టండి, లేకపోతే ఇలాగ కనిపిస్తూ మాట్లాడండి, లేకపోతే వాయిస్ ఓవర్ అయినా కంపల్సరీ ఇవ్వండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే కంపల్సరీ మీరు అనుకున్న స్టేజ్కి మీరు తప్పకుండా వెళ్తారు. సో ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోస్. షార్ట్ వీడియోస్ మాత్రం డెఫినెట్గా వన్ డేకి 3, 4, 5, 6 మ్యాక్సిమం 3 అన్నా కంపల్సరీ అప్లోడ్ చేసేటట్టు చూసుకోండి. చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి దాంతోని. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ వచ్చే స్కోప్ చాలా ఉంటుంది. అయ్యో ఇవాళ నేను అప్లోడ్ చేశాను రాలేదు అనేసి ఊరుకోకండి. నెక్స్ట్ డే ట్రై చేయండి, నెక్స్ట్ డే ట్రై చేయండి, థర్డ్ డే కంపల్సరీ మీకు వస్తారు సబ్స్క్రైబర్స్. దాంట్లో మాత్రం ఏ డౌట్ లేదండి. ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ ఓన్ వాయిస్ మాత్రం కంపల్సరీ ఉండాలండి అందులో. లేదంటే మీరు కనిపిస్తూ అన్న తప్పకుండా మీరు మాట్లాడాలి. పర్ డే 3 అప్లోడ్ చేశారనుకోండి, ఒక రీల్కి మనం 3 రీల్స్ అప్లోడ్ చేస్తాం కదా, ఎట్ ఎ టైం అప్లోడ్ చేయొద్దండి. 1 hour, 2 hours, 3 hours అలా టైం తీసుకొని మీరు అప్లోడ్ చేయండి షార్ట్స్ని. చాలా చాలా మంచి గ్రోత్ ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు తప్పకుండా. కావాలంటే ఒకసారి 2-3 డేస్ అలాగా ట్రై చేసి చూడండి, సబ్స్క్రైబర్స్ మాత్రం తప్పకుండా వస్తారు. మంచి కంటెంట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒక రోజులోనే ఒక 4-5 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఏం కంగారు పడకండి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకు. ఇప్పుడు ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి కదా, చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ ఛానల్స్, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటని వాళ్ళు ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూసుకోండి కావాలంటే. అలా తప్పేం లేదు కదా అండి. ఈవెన్ నాకు కూడా ఫస్ట్ లో ఏం తెలియకుండా ఉండే, అలాగే నేను అన్ని విషయాలు యూట్యూబ్ క్రియేటర్స్ చెప్పే విషయాలు, ఇంకా ఇలాగా నా అంతటికి నేను పెద్ద పెద్ద వీడియోస్ ఎలా చేస్తున్నారు వీళ్ళు, సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఎలా ఉన్నారు, వాళ్ళ ఛానల్స్ ఓపెన్ చేసి చూడడం, ఇలాగ అన్ని ఇలాగ తెలుసుకుంటూ ఇలా రన్ చేశానండి. సక్సెస్ అయ్యాను కాబట్టి నేను ఇంకో ఛానల్ పెట్టాను. సో లాంగ్ వీడియోస్కి థంబ్నైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది క్లారిటీగా ఉండాలి థంబ్నైల్ అనేది. ఎందుకంటే వీడియో చూడడానికి చాలా వరకు చాలా ఛాన్సెస్ ఆ థంబ్నైల్ చూసి వీడియో ఓపెన్ చేస్తారు కదా, అందుకని చెప్పి తప్పకుండా మీకు ఈ విషయాలన్నీ మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో చేసి పెడతాను. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much అండి.